Arunachala Shiva Arunachala Shiva Arunachal.
అందరికీ నమస్కారం అండి. Welcome to Lalita Yamini vlogs. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఈ రోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అరుణాచల గిరి ప్రదక్షిణ ప్రతి ఒక్కరూ కూడా అతి సులువుగా చేసుకునే మార్గం ఈ వీడియోలో అయితే వివరంగా మీకు తెలియజేస్తానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లలిత యామిని యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే మీరు చూస్తున్నారు కదండి, ఆలయం ప్రధాన గర్భాలయం అండి. ఆ ద్వారం గుండే స్వామివారు మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఆయన ముందు ఉన్న నందీశ్వరుడు అండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా అరుణాచల క్షేత్రం అండి. giri pradakshina అరుణాచలం ఒక్కసారైనా మీ జీవితంలో వెళ్ళండి. ఎన్నో వేల జన్మల్లో మనం చేస్తాం కదండి పాపాలు, అలాంటి పాపాలన్నీ కూడా నివృత్తి అవుతాయి. మనం తెలిసి కొన్ని తెలియక కొన్ని పాపాలు చేస్తూ ఉంటాం కదండి. ఎటువంటి పాపాలైనా సరే నివృత్తి అవుతాయి. ఎవరైనా సరే అరుణాచల గిరి ప్రదక్షిణ చేసే టైం కూడా తెల్లవారుజామున అయి ఉండాలండి. 3 to 5, 3 to 5 ఈ టైం ఎంచుకోండి. ఇది చాలా మంచి గడియలు. ఆ గడియల్లో giri pradakshina చేస్తే స్వామివారు అనుగ్రహం మనకి త్వరగా కలుగుతుందండి. ఎవరైనా సరే ఈ టయాన్ని అయితే ఎంచుకోండి. తెల్లారుజామునే చేయండి, చాలా మంచిది. అంతేగాని giri pradakshina అంటే ఆటోలోనో లేకపోతే కారుల్లోనో తిరిగేసి మేము చేసేసామని అంటే కాదండి. మనం సొంతగా స్వామివారికి మన పాదాలతో మనం గిరి చుట్టూ కూడా నడుచుకొని చక్క ప్రదక్షిణ విధంగా నడవాలి. అంతేగాని పరుగులు పెట్టకూడదండి. పరుగులు పెట్టడం, గబగబా నడవడం అలాంటివి చేయకూడదు. మన ప్రదక్షిణ అంటే ఎలా చేస్తాం తెలుసు కదండి ప్రదక్షిణం. ఆ విధంగా నిదానంగా స్వామిని స్మరించుకుంటూ ధ్యానించుకుంటూ నిదానంగా అడుగులు అడుగులు వేసుకుంటూ giri pradakshina అంటే మౌనంగా చేయాలండి. అరుణాచల శివుణ్ణి ధ్యానించుకుంటూ చెయ్యాలి. తెల్లవారుజామున చేస్తే నిజంగా అలాంటి దివ్యానుభూతి నేను మాటల్లో చెప్పలేనండి. అలాంటి అనుభూతి మాకు కలిగింది. ఈ వీడియోలో కూడా ఒక అద్భుతం జరిగిందండి giri pradakshina చేసినప్పుడు. వీడియో చివర్లో చెప్తాను, ప్రతి ఒక్కటి కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని అయితే చూడండి. మా ఆయన గారు giri pradakshina చేస్తానని వచ్చి చక్కగా దండం పెట్టుకున్నారు. తర్వాత బ్యాక్ పెయిన్ వస్తుంది వెళ్ళిపోతానని అన్నారండి. నాకు భయం వేసింది. నేను ఇంకప్పుడు ఆ శివయ్య తండ్రిని తలుచుకొని నేను శివలింగాన్ని అయితే తీసుకున్నానండి అరుణాచలంలోని. ఆ శివలింగాన్ని మా ఆయన గారికి ఇచ్చి ఏమీ అవ్వదు పద నడు తగ్గిపోతుందని ఆ లింగాన్ని అయితే ఆయనకి ఇచ్చి నడిపించాను. ఆ అరుణాచల శివుడే నడిపించాడండి. బాగా వచ్చిందంట బ్యాక్ పెయిన్. చెప్పలేదండి ఆయన, తర్వాత చెప్పాడు ప్రదక్షిణ అయిన తర్వాత.
సడన్ గా ఆయన అనేటప్పటికి నాకు కాళ్ళు చేతులు ఆడలేదండి. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా ఆ శివుణ్ణి తలుచుకున్నానండి. తలుచుకొని తండ్రి నీవే ఉన్నావు, ఎలాగైనా ఆయన నువ్వే నడిపించాలని దండం పెట్టుకున్నాను. నిజంగా అరుణాచలేశ్వరుడే నడిపించాడండి. గిరి ప్రదక్షిణ అంతా అయిన తర్వాత నాకు చెప్తున్నారు, బాగా వచ్చింది బ్యాక్ పెయిన్, నేను రాలేను అనుకున్నాను అని ఆయన నాకు చెప్తే చాలా బాధ అనిపి
giri pradakshina స్టార్ట్ అయ్యామండి. మొదట వినాయకుడు స్వామికి దండం పెట్టుకొని giri pradakshina అయితే మొదలు పెట్టామండి. ఎప్పుడైనా సరే giri pradakshina మొదలు పెట్టినప్పుడు విఘ్నేశ్వరుడికి దండం పెట్టుకుంటే ఎలాంటి ఆటంకాలు లేకుండా స్వామివారు తీసేస్తారు.
మనకి నెలలోని ఒక పౌర్ణమి వస్తుంది కదండి. పౌర్ణమి తిథిలోని వేల సంఖ్యలో అయితే అరుణాచలంలో giri pradakshina చేయడానికి భక్తులు తండోపతండాలుగా అయితే అరుణాచలం వస్తారండి. అలాగే ఎవరైనా పౌర్ణమి టైంలో giri pradakshina చేసినప్పుడు దేవతలు కూడా giri pradakshina చేస్తారటండి. దేవతలు సైతం వచ్చి ఆ పౌర్ణమి రోజు అరుణాచలేశ్వరుని గిరి చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తారంట. అలాగే సిద్ధ గురువులు ఉంటారు కదండి, సిద్ధ పురుషులు, వాళ్ళు కూడా గిరి చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. ఆ సిద్ధ పురుషులు గనక మీకు కనిపిస్తే వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం మర్చిపోవద్దండి. వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే సాక్షాత్ అరుణాచలేశ్వరుని ఆశీర్వాదం తీసుకున్నట్టే. పంచభూత లింగాల్లో ఒక లింగం అండి. ఇక్కడ ఉన్న భూతలింగం అగ్నిలింగం అండి. అగ్నిలింగేశ్వరుడుగా అరుణాచలేశ్వరుడు మనందరికీ దర్శనమిస్తూ ఉంటాడు. అరుణాచలం అంటే అరుణ అంటే ఎర్రటి అని అర్థం అండి. చలం అంటే కొండ అని అర్థం, ఎర్రటి కొండ కలిగినది అని అర్థము. గిరి చుట్టూ కూడా 9 లింగాలు ఉంటాయండి. వాటిలోని మొదటి లింగం ఇంద్రలింగం అండి. ఇంద్రలింగాన్ని మనం దర్శించుకుంటాం. అలాగే వాయులింగం, అగ్నిలింగం, జలలింగం, అన్ని లింగాలు, ఈశాన్య లింగం అన్ని కూడా వస్తాయండి. మనకి ఈ గిరి ప్రదక్షిణలో అన్ని లింగాలు దర్శనం అవుతూ ఉంటాయి. ప్రతి ఒక్కటి కూడా మిస్ కాకుండా వెళ్ళాలండి, దండం పెట్టుకొని వెళ్ళాలి. ఈ టైంలోని గుళ్ళు క్లోజ్ చేస్తారండి. క్లోజ్ చేసినా మనకి కటకటాల్లాగా ఉంటుంది కదా, ఆ కటకటాల్లో నుంచి స్వామివారు మనకి కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తారు. ప్రతి దేవాలయం కూడా ఆ విధంగానే ఉంటుంది. వాళ్ళని దర్శనం చేసుకుంటూ అక్కడికి వెళ్ళి చక్కగా దర్శనం చేసుకుంటూ గిరి చుట్టూ ప్రదక్షిణ చేయాలి. ఇది మాత్రం ఎవ్వరూ మిస్ కాకుండా ఈ విధంగా చేసుకోండి. 9 లింగాలను కూడా దర్శనం చేసుకుంటే ఇవన్నీ కూడా పంచభూత లింగాలు కదండి. మొత్తం ఈ giri pradakshina 14 కిలోమీటర్లు అండి. 14 కిలోమీటర్లు కూడా మనకి 6 to 8 గంటల టైం అయితే పడుతుంది. ఎవరికైనా సరే కొంచెం స్పీడ్ గా వెళ్ళిన వాళ్ళకి 6 గంటలు, అలాగే కొంచెం నిదానంగా వెళ్ళిన వాళ్ళకి 8 గంటలు, ఇంతే టైం పడుతుందండి. మొత్తం కూడా 14 కిలోమీటర్లు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో స్వామిని స్మరించుకుంటూ ఎవరైతే giri pradakshina చేస్తారో వాళ్ళకి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, అలాగే వాళ్ళు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయండి.
గిరి ప్రదక్షిణం చేసే టైంలో మనకి చిన్న చిన్న దేవాలయాలు ఎదురవుతూ ఉంటాయండి. ప్రతి దేవాలయంలో కూడా దండం పెట్టుకోండి. ఇక్కడ మీరు చూస్తున్న దేవాలయం రామాలయం అండి. రాముల వారి పాదాలు మేము రామాలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకొని రాముల వారి పాదాలు కూడా దండం పెట్టుకున్నాం. మీకు వీడియోలో నేరుగా కనబడుతుంది కదండి విగ్రహం, ఆంజనేయ స్వామి. రామయ్య తండ్రి ఎక్కడ ఉంటే హనుమాన్ అక్కడే ఉంటారు కదా, హనుమాన్ విగ్రహం అండి. ఆయనకు కూడా దండం పెట్టుకుంటూ చక్కగా వెళ్ళి మేము ప్రదక్షిణ స్టార్ట్ చేశామండి. ఎవరైతే తరచుగా వెళ్ళి గిరి ప్రదక్షిణ చేస్తారో అలాంటి వారికి పునర్జన్మ అనేది లేకుండా ఆ అరుణాచల శివుడు తీసివేస్తాడట. మనము గిరి ప్రదక్షిణ ఎక్కడి నుంచి స్టార్ట్ చేసామో మళ్ళీ అక్కడికే వెళ్ళాలండి. అలా వెళ్తేనే గిరి ప్రదక్షిణ మనకి పూర్తయినట్టుగా. అంతేగాని ఇక్కడ వరకే కదా, ఇక్కడే మేము వెళ్ళి దర్శనం చేసుకుంటాం స్వామివారిని అని ఎవరు కూడా అనుకోకూడదు. ఎక్కడ నుంచి మనం స్టార్ట్ అయ్యామో అక్కడికి వెళ్ళి స్వామివారికి దండం పెట్టుకోవాలి. అప్పుడు దర్శనానికి, దేవాలయ దర్శనానికి అయితే వెళ్ళాలండి. అరుణాచల గిరి ప్రదక్షిణ ఎక్కువగా పున్నమి రోజు చేస్తారు కదండి. పౌర్ణమి రోజు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. ఎక్కువ వేల సంఖ్యలోని గిరి ప్రదక్షిణ అయితే వస్తూ ఉంటారు. ఎందుకని అంటే చంద్రుని వెలుగు, పున్నమి వెలుగు ప్రతి ఒక్క దాని మీద ఎలాగైతే సమానంగా పడుతుందో మన దృష్టి కూడా అలాగే ప్రతి ఒక్క దాని మీద సమానంగా ఉండాలి అన్న భావనతోని మనం గిరి ప్రదక్షిణ చేయాలండి. అందుకే ఎక్కువగా పౌర్ణమి రోజు వచ్చి భక్తులు తండోపతండాలుగా స్వామివారికి గిరి ప్రదక్షిణ చేసి దర్శనం చేసుకుంటూ ఉంటారు. అరుణాచల క్షేత్రం దేవతలు సైతం కూడా మాటి మాటికి వస్తూ ప్రదక్షిణ చేస్తూ స్వామివారిని స్మరించుకుంటారని మన పురాణ గాథలు చెబుతున్నాయి కదండి. అలాగే ఈ క్షేత్రంలో కూడా మనకి బిల్వ వృక్షం, రాగి వృక్షం రెండు కలిపి ఒకే చెట్టు కింద ఒకే మొదట్లో ఒకే చెట్టులాగా మనకైతే కనిపిస్తూ ఉంటాయి కళ్ళకు కట్టినట్టుగా. మిస్ కాకుండా ఎవరైనా చూడండి. అక్కడ సిద్ధ పురుషులు, యోగ పురుషులు మనకి కనబడుతూ ఉంటారు. ఆ చెట్టు మీదే ఆయా రూపాల్లో కనబడుతూ ఉంటారు. మీరు అరుణాచల క్షేత్రం వెళ్ళినప్పుడు ఆ రాగి చెట్టు, బిల్వ వృక్షం ఒకే వేరులోంచి బయటికి మనకి ఒకే వృక్షంలా కనబడుతూ ఉంటాయి. రెండు చెట్లు ఒకే మొదల్లో నుంచి పుట్టినట్టుగా మనకైతే కనబడతాయి. అరుణాచల క్షేత్రంలో మిస్ కాకుండా ఈ వృక్షాన్ని కూడా చూడండి. అలాగే దేవతలు కూడా సంచరిస్తూ ఉంటారు. ఏ రూపంలో ఎవరికి ఎలా ఎవరికి కనబడతారో కూడా తెలియదు. ఏదో ఒక రూపంలో మాత్రం కంపల్సరీ దేవతలు మనకి కనబడతారు. అలాగే సిద్ధ పురుషులు కూడా మనకి ఎదురవుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళు ఎదురైనప్పుడు వాళ్ళకి మనం దండం పెట్టుకోవాలి. వాళ్ళలోనే స్వామివారు మనకి దాగి ఉంటారు. మాకు అలాంటి అనుభూతి ఒకటి ఈ గిరి ప్రదక్షిణలో ఎదురైందండి. ఈ వీడియోలో మీకు చూపిస్తాను చూడండి.
ప్రతి ఒక్కరికి కూడా అరుణాచల గిరి ప్రదక్షిణలోని మనకి ఏదో ఒక రూపంలో పరమేశ్వరుడు అరుణాచల శివుడు అయితే మనకి సాక్షాత్కారం అవుతాడండి. మీ మనస్సుకే తెలుస్తుంది, మాకు అలాగే సాక్షాత్కారం అయ్యాడు. మేము చాలాసేపు అక్కడ అలా ఉండిపోయామండి. ఆయన అంత ధ్యానంలోకి అయితే ఆయన వెళ్ళిపోయాడండి. అసలు పక్కన చుట్టూ కూడా కుక్కలు ఉన్నాయి. అలాగే మేము సౌండ్స్ చేస్తున్నా అరుస్తున్నా సరే ఒక కమండలం పట్టుకొని అలాగా ధ్యాన మందిరంలోకి అయితే వెళ్ళిపోయాడండి. తెల్లారుజామునే ఆయన ధ్యానం చేస్తూ ఉన్నాడు. ఇదిగో చూస్తున్నారు కదా, ఇక్కడ వీడియోలోని చూస్తున్నారు కదా, అందరూ పడుకొని ఉన్నారు, ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారండి. ఈయన అలాగా ధ్యానం చేసుకుంటూనే ఉన్నారు. ఆయన చుట్టూ కూడా కుక్కలు వచ్చి పడుకున్నాయండి. అవి ఏ మాత్రం కూడా సౌండ్స్ అనేవి చేయకుండా అలాగే ఆయన పాదాల దగ్గరే చక్కగా పడుకొని చూస్తున్నాయండి. మాకు ఆయన చూడంగానే అలాంటి అనుభూతి అయితే మాకు కలిగింది. అరుణాచలంలోని మేము giri pradakshina చేస్తామన్న ముందు రోజే నేను చిన్ని శివయ్యనైతే శివలింగాన్ని తీసుకున్నానండి. నా చేతిలో కనబడుతుంది కదా చిన్న శివలింగము. చక్కగా స్వామివారిని ప్రతి లింగం దగ్గర తాకించి అలాగే గర్భాలయంలో giri pradakshina చేసుకుంటూ స్వామివారికి గర్భాలయంలో స్వామివారిని చూపిద్దాము. ఆయన పవర్ అనేది కొంచెమైనా మనకి, ఆయన అనుగ్రహం ఆయన పవర్ మనకు కొంచెమైనా వస్తే చాలు కదండి, మన జన్మ ధన్యమైపోతుంది. అందుకే గిరి చుట్టూ కూడా ఆ లింగాన్ని అయితే పట్టుకొని గిరి చుట్టూ నేను మా ఆయన గారు ఇద్దరం కూడా తిరిగామండి. మీకు చూపిస్తున్నాను కదా, చిన్ని శివలింగాన్ని అయితే నేను ఇంటికి తెచ్చుకున్నాను. నాతో పాటు ఆ బుజ్జి శివయ్య కూడా ప్రదక్షిణ చేశాడండి. అసలు ఆయన పట్టుకుని అలాగా నేను మా ఆయన గారు ప్రదక్షిణ చేస్తుంటే ఎంతో చాలా మంచి అనుభూతి కలిగింది మాకు. మేము ముందు రోజే ఈ విధంగా అయితే దీపాలన్నీ వెలిగించేసి ఆటోలో ప్రదక్షిణ చేశామని ఇంతకు ముందు వీడియోలో మీకు చెప్పాను కదండి. మేము ఇంకెలాంటివి పట్టుకోలేదు. చక్కగా దేవాలయం అన్ని లింగాలు దర్శనం చేసుకోవడం గిరి ప్రదక్షిణకి స్టార్ట్ అయిపోయామండి. అలా చేసుకుంటే మనకి ఈజీగా giri pradakshina అయితే అయిపోతుందండి, ఎటువంటి ఇబ్బంది ఉండకుండా. అలాగా మేము ముందు రోజే పిల్లలతో వచ్చి అన్ని గుడుల్లోని దీపాలన్నీ వెలిగించేసి giri pradakshina చేసాము. ఇలా మనం giri pradakshina చేయడం వల్ల మన పాపాలన్నీ నశించిపోయి మనకి జ్ఞానం అనేది కలుగుతుందండి. ప్రదక్షిణం అంటే అర్థం అదేనండి, మనం చేసిన పాపాలన్నీ ఆ అరుణాచల శివుడు తీసుకొని మనకి పుణ్యాన్ని జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా మిస్ కాకుండా ఎన్నిసార్లు ఆయన పిలుపు వచ్చినా సరే giri pradakshina మిస్ కాకుండా వెళ్ళండి. అలా చేసుకుంటే మనం చేసిన పాపాలన్నీ కూడా తెలిసి తెలియక అన్ని చేస్తూ ఉంటాం, అలాంటి పాపాలన్నీ కూడా నివృత్తి అవుతాయి. ఇక్కడ ఇంకో లింగం దగ్గరికి అయితే మనం వచ్చేసామండి. ఇక్కడ ఉన్న లింగం చూడండి, ఇక్కడ వాయులింగం అండి.
వాయులింగం. ఈ స్వామి ఎలా దర్శనం ఇస్తారో ఒకసారి వీడియోలో చూడండి. చిన్న కోటల గుడిలాగా ఉంటుందండి, కోటలాగా. ఆ కోటలో నుంచి ఆ స్వామిని అయితే దర్శనం చేసుకోవాలి. మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. కిందకి వెళ్ళి చిన్న కోటలాగా ఉంటుంది, చూశారు కదండి. అలాగా ఆ కోటలో నుంచి, ఆ గూడులో నుంచి మన స్వామి వారిని దర్శనం అయితే చేసుకోవాలి. పైనుంచి చేసుకోకూడదండి. ఆ గూడులో నుంచే చూసుకుంటూ చక్కగా కిందకు వంగి నమస్కారం చేసుకోవాలి. పైనుంచి వీడియో తీస్తున్నాను కానీ కింద నుంచి మనం దర్శనం చేసుకోవాలండి. ఆ లింగానికి కింద మనకి చిన్న గూడులాగా ఉంది కదా, వాయులింగాన్ని అలా దర్శనం చేసుకోవాలి. ఇక్కడ గిరి ప్రదక్షిణ వెళ్లే దారిలోనే వారాహి అమ్మవారి టెంపుల్ కూడా మనకి కనబడుతుందండి. వెళ్లే దారిలో అమ్మవారిని కూడా దర్శనం చేసుకోండి. వారాహి అమ్మవారిని దర్శనం చేసుకుంటే శత్రునాశనం కదండి, శత్రువులందరినీ కూడా నశింపచేస్తుంది వారాహి అమ్మవారి టెంపుల్. ఇలా ఈ విధంగా ఎవరైనా సాధువులు మనకి కనపడి భిక్షాం దేహి అంటే భిక్షం వేయకుండా మాత్రం ఉండొద్దండి. అరుణాచల క్షేత్రం వెళ్ళినప్పుడు చిల్లర పైసలు ఎక్కువగా పట్టుకోండి. ఎవరు అడిగినా అలాగే మన మనస్సు ఎవరికైనా వెయ్యాలి అనిపించినా సరే ఖచ్చితంగా వెయ్యాలండి. ఆవు చూస్తున్నారు కదండి, ఆవు గోపురం పైన రెండు కాళ్లతో ఆవు అయితే జన్మించింది. ఇక్కడ ఈ ప్రదక్షిణలో ఆవులు కూడా కనబడుతూ ఉంటాయండి. ఇలా ఎక్కడ ఆవులు కనబడినా గోమాత కూడా దండం పెట్టుకోవాలి. చాలా మంది అరుణాచలేశ్వరుని మీద భక్తి ఎక్కువైన వాళ్ళు అంగ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు కదండి. నిజంగా 14 కిలోమీటర్లు అంగ ప్రదక్షిణ చేశారంటే వాళ్ళు జన్మ ధన్యమైపోయినట్టేనండి. అలా చాలా మంది కూడా మనకి ప్రదక్షిణ చేసుకుంటూ కనబడతారు కదండి. మరి ఆ శివుని అనుగ్రహం వాళ్ళపై ఎంత ఉంటే అలా అంగ ప్రదక్షిణం చేస్తారండి. అంత సత్యవంతుడు కాబట్టి ఆయన దగ్గరికి వచ్చి పాపాలన్నీ కూడా ప్రతి మనిషి కడిగి వేసుకుని అరుణాచల శివ అరుణాచల శివ అని అందరూ స్మరించుకుంటున్నారు. ఇలా గిరి చుట్టూ కూడా మనం ప్రదక్షిణ చేయడం వల్ల మనకి ఆ కొండలోని మట్టి, రాళ్ళు, రప్పలు, మొక్కలు ప్రతి దానిలో కూడా ఔషధ గుణాలు అయితే ఉన్నాయండి. ఆ గాలి మనము పీలుస్తూ ఉంటే మనకి ఎలాంటి శరీర సమస్యలు ఉన్నా, అలాగే మన మెదడు చురుగ్గా పనిచేయడానికి, అలాగే మన బాడీలో ఎలాంటి శరీర సమస్యలు ఉన్నా, మొత్తం అనారోగ్య సమస్యలు ఉన్నా సరే మొత్తం నివారణ అయిపోతాయండి. అంత పవర్ ఉంది ఆ కొండలోనే. అందుకే అరుణాచల క్షేత్రం అంత ప్రసిద్ధి కాంచింది. ఇక అరుణాచల గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోయిందండి. రాజగోపురం దగ్గర మేము స్టార్ట్ చేసామని చెప్పాను కదా, కొబ్బరికాయ కొట్టి ప్రదక్షిణ చేసాము. రాజగోపురం దగ్గరనే స్టార్ట్ చేసి మళ్ళీ రాజగోపురానికి అయితే వచ్చాము. చాలా మంది మిస్టేక్ చేస్తూ ఉంటారు. అలాంటి మిస్టేక్ మీరు చేయొద్దండి. ఎందుకంటే ఒక గోపురం దగ్గర స్టార్ట్ అయ్యి ఇంకో గోపురం దగ్గరికి వచ్చి అయిపోయింది ప్రదక్షిణ, మేము వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుంటామని చాలా మంది ఇలాంటి తప్పు చేస్తున్నారండి. దయచేసి అలాంటి తప్పు ఎవ్వరూ చేయొద్దు. మీరు ఏ గోపురం దగ్గర అయితే స్టార్ట్ అయ్యారో అదే గోపురం దగ్గర వచ్చి మళ్ళీ ఎండ్ అవ్వాలండి. అప్పుడే గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయినట్టుగా.
అలా కూడా అసలు చేయకూడదండి. తెలిసి తెలియక ఎవరైనా చేస్తే ఈ వీడియోలోని ప్రతి ఒక్కరూ చూసి, అందుకే వీడియో చివరి వరకు చూడమని చెప్పానండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని చూసి ఎలా చేయాలో giri pradakshina తెలుసుకోండి. ప్రధాన గర్భాలయం అండి, స్వామివారి గర్భాలయం. మేము ప్రదక్షిణ అయిపోయిన తర్వాత మాకు తెల్లవారుజామున 3ంటికి స్టార్ట్ అయితే 8, 9 అయిందండి మాకు ప్రదక్షిణ పూర్తయ్యేసరికి. ఇంకా లైన్లో క్యూ లైన్లోకి అయితే వచ్చేసాము. ఉగాది మరుసటి రోజు దర్శనం చేసుకున్నామండి స్వామివారిని. మూడోసారి అండి దర్శనం చేసుకోవడం. 3 రోజులు రూమ్ లో స్టే చేసాం కదండి. 3 రోజులు కూడా స్వామివారి దగ్గరికి ఒక రోజేమో ఆటోలోని మొత్తం గిరి చుట్టూ ఉన్న టెంపుల్స్ అన్ని తిరిగి అన్ని గుడుల్లో కూడా దీపాలు వెలిగించామండి. ఒక రోజు ఆ విధంగా ప్రోగ్రామ్ చేసుకున్నాము. ఇంకొక రోజు మామూలుగా సోమవారం వచ్చిందండి మేము దిగిన రోజు. సోమవారం అంటే శివునికి ఇష్టమైన రోజు కదా, ఆ రోజు మామూలుగా టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. giri pradakshina లాస్ట్ రోజు పెట్టుకున్నామండి. మీరు కూడా ఎప్పుడైనా సరే ఒక 2 రోజులు 3 రోజులు ఉన్నట్టుగా అరుణాచలం రండి. దూరంగా వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే, అంతేగాని ఒక్క రోజులో అన్నీ అయిపోవాలి వెళ్ళిపోవాలని మాత్రం ఎవరు కూడా ఇలాంటి తప్పు ఎప్పుడు చేయొద్దండి. అలాగా మీరు 2 రోజులు 3 రోజులు ఉంటే ఒక రోజు ఆ విధంగా వెహికల్లో వెళ్ళి అన్ని లింగాల్ని దర్శనం చేసుకొని మనస్ఫూర్తిగా గుళ్ళోని ధ్యానం చేసుకోండి అన్ని లింగాల దగ్గర కూడా. అలాగే మళ్ళీ giri pradakshina చేసినప్పుడు మళ్ళీ దర్శనం చేసుకోండి. అప్పుడు మీకు మంచి ఒక అనుభూతి అనేది కలుగుతుంది. అంతేగాని హడావుడిగా వచ్చి వెళ్ళిపోదామని ఎప్పుడు చేయొద్దండి. ఎప్పుడైనా దైవ దర్శనం ప్రశాంతంగా చేసుకోవాలి. మాకు ఈ విధంగా అయితే అరుణాచల శివుడు మాకు దర్శనాన్ని ఇచ్చాడు. నెక్స్ట్ మేము అరుణాచల క్షేత్రం అయిపోయిన తర్వాత వారాహి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చామండి. అరుణాచల క్షేత్రంలోని వారాహి అమ్మవారి టెంపుల్, అలాగే పచ్చాని అమ్మాన్ టెంపుల్ కూడా వచ్చామండి. ఈ 2 టెంపుల్స్ వీడియో లాంగ్ అయిపోతుంది కాబట్టి మళ్ళీ వీడియోలో మీకు చూపిస్తానండి. శ్రీమాత్రే నమః.